నమస్తే అండి. ఈరోజు వీడియోలో మన టెర్రస్ గార్డెన్లో ఒక చిన్న హార్వెస్ట్ ఉందండి, చేద్దాం. బీరకాయ ఉంది ఒకటి. కొత్తగా పెట్టుకున్న పాదులు పూత పింద స్టార్ట్ అయ్యాయండి. నెక్స్ట్ హార్వెస్ట్లో బీరకాయలు బాగానే అడుగుతాయి మనకి. గుత్తి బీర కూడా ఈ కంటైనర్లో ఒక విత్తనం కలిసిపోయి పెట్టానండి. గుత్తి వంకాయలు కోద్దాం. లాస్ట్ టైం కూడా బాగా దొరికాయండి గుత్తి వంకాయలు. పిందెలు ఉన్నాయి ఇంకా. నెక్స్ట్ నార్మల్ వంకాయలండి. ఒక వంగ మొక్క సడన్గా చనిపోయింది, తీసేయాలండి. 2 ఇయర్స్ దగ్గరకు అవుతుంది మొక్క వేసి అని చెప్తూ ఉంటా కదా ప్రతి వీడియోలో. పచ్చడికి బాగుంటాయండి ఈ గ్రీన్ కలర్ తెల్ల వంకాయలు. బెండకాయలండి.
పచ్చిమిరపకాయలు మధ్య మధ్యలో కోస్తానండి, కొన్ని పండిపోయినాయి అక్కడక్కడ. చిన్న కాయలైనా కూడా చాలా స్పైసీగా ఉంటున్నాయి అన్నమాట. ఇదిగోండి, టెర్రస్ పైన కూరగాయలు కోయటం వరకు పూర్తయిందండి. కింద నేల మీద కూడా ఉన్నాయి కొన్ని కూరగాయలు, కోద్దాం. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కింద నేల మీద పెట్టుకున్న పాదులండి, దొండపాదు, కాకరపాదులు. కాకరకాయలు బాగా కాస్తున్నాయండి గార్డెన్లో.
బయట పక్క కూడా ఉన్నాయండి కాకరకాయలు, మంచి సైజులోకి వచ్చాయి. బాగా వచ్చాయండి. రోజు కేజీ వరకు ఉంటాయనుకుంటున్నాను. మంచి సైజులో కూడా ఉన్నాయి కాకరకాయలు. నెక్స్ట్ దొండకాయలు కూడా ఈరోజు బాగానే ఉన్నాయండి. వర్షాకాలం బాగా కాస్తాయి దొండకాయలు.
ఈరోజు దొండకాయలు మొత్తం ఒక 2 కేజీలన్నర వరకు వస్తాయి అనుకుంటున్నాను. బాగా కాసాయండి. అయితే వీటికి పాలినేషన్ ప్రాబ్లం అలా ఉండదన్నమాట. సెల్ఫ్ పాలినేటెడ్, అంటే మేలు ఫీమేలు రెండు ఒకే ఫ్లవర్లో ఉండటం వల్ల ఒకసారి పూత వచ్చింది అంటే అది కంపల్సరిగా కాయగా మారుతుంది. కొంచెం వర్షాకాలం అలా స్టార్ట్ అయిన తర్వాత లైట్గా గొంగళి పురుగులు రావటం గమనించామండి. వెంటనే వేప నూనె 2 సార్లు మార్చి మార్చి, అంటే ఒకసారి పొగాకు కషాయమును ఒకసారి వేప నూనె అలా స్ప్రేగా చేసాము. అంటే వర్షం కురవని టైంలోనే మనం ఇలాంటి స్ప్రేలు చేస్తూ ఉండాలి. లైట్గా చూసేసరికి వెంటనే స్ప్రే చేసాం కదా, వేప నూనె బాగా పనిచేసిందండి, తగ్గాయి. లేదంటే ఇంకా మొత్తం ఆకులన్నీ తినేసి కాపు కూడా తగ్గిపోతుందండి. వర్షాకాలంలో మనం దొండపాదు నుంచి ఫేస్ చేసే ప్రాబ్లం, మెయిన్ ప్రాబ్లం ఇదే, గొంగళి పురుగులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో మనం అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలన్నమాట పాదుని. దొండపాదు పర్మనెంట్గా అంటే సంవత్సరం అంతా కూడా మనం కాపు తీసుకోవచ్చండి. ఒక 6 మంత్స్కి ఒకసారి అలా ప్రూనింగ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అయితే పర్మనెంట్గా ఇలాంటి పాదుల్ని మనం నేల ఉంటే కింద నేల మీద కానీ ప్లేస్ ఉంటే నేల మీద వేసుకుంటే ఇంకా మంచి దిగుబడి ఇలా తీసుకోవచ్చు. అయితే ఒకే చోట ఎక్కువ పాదులు అయిపోయినాయండి. ఇదే ప్లేస్లో ఫస్ట్ మామూలుగా దొండపాదు అయితే పెట్టాము. తర్వాత కాకర విత్తనం ఒకటి పడి దాని అంతటా మొలిచి చక్కగా ఎంత మంచి కాపు వస్తుందో చూసారు కదా మీరు. ఇంతకు ముందే హార్వెస్ట్లు తీసుకున్నాము. అది వేయకుండానే పడి మొలిచిన మొక్క అనమాట. లాస్ట్ సీజన్లో అదే ప్లేస్లో కాకరపాదు ఉండటం వల్ల అక్కడ పండిపోయిన కాయల నుంచి ఆ గింజలు అవి కింద పడి వాటంతటవే మొలిచాయండి. ఒక్కొక్కసారి మనం ప్రత్యేకంగా వేయకపోయినా, అసలు వేసినా కూడా అంత శ్రద్ధగా పెరిగి అంత మంచిగా కాపు కూడా రాదు. మనం ప్రత్యేకంగా పెట్టినా కూడా పడి లేచిన మొక్కలే విపరీతమైన కాపునిస్తాయండి.
అలాగే బేరపాదులు కూడా పెట్టాము. ఆనపాదు అయితే పైకి ఎక్కించాలండి. ఇవన్నీ కూడా ఇక్కడే ఉండటం వల్ల అల్లుకుపోయింది బాగా పందిరి. బట్ దొండపాదు వరకు అయితే పర్మనెంట్గా సరిపోతుందండి మనం వేసుకున్న ఈ కర్రల పందిరి అనేది. చూసారా, మొత్తం 2.5 కేజీలు ఉంటాయి దొండకాయలు, మంచి సైజులో వచ్చాయండి. సో ఈరోజు హార్వెస్ట్ చేయటం అయితే పూర్తయింది. కాకరకాయలు, దొండకాయలు ఎక్కువ మొత్తంలో కోసుకున్నాము. అలాగే వంకాయలు కూడా కంటిన్యూస్గా ఇవే కూరగాయలు, అంటే ఎప్పుడు ఇవే కూరగాయలు హార్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో కొత్త వెరైటీలు రావాలంటే కొంచెం టైం పడుతుందండి. బేరపాదులు ఇవన్నీ కూడా పూత మీద ఉన్నాయి. మనం పెట్టుకున్న కొత్త రకం పాదులు కూడా చక్కగా తీగలు పాకుతున్నాయి.
ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.